హలో నమస్తే, నేను మీ అనుష. ఫ్రెండ్స్, ఈరోజు గురువారం రోజు చాలామంది సాయి దివ్య పూజ విధానాలు అయితే పూజా విధానాలు చేసుకుంటూ ఉంటారు. ఆ పూజా విధానం ఎలా చేసుకోవాలి, చేసుకోవడం వలన వచ్చే ఫలితాలు ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే సాయిబాబా చాలీసా, సాయిబాబా హారతి, సాయిబాబా అధ్యయనాలు కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఎలా పూజా విధానం చేయాలి అనేది కూడా వివరంగా చెబుతూ, ఆ సాయి ముందు చేసుకునే ముందు ఈ విధంగా నైవేద్యములు సాయిబాబాకు ప్రసాదం కింద నైవేద్యములు, పూజ అయిపోయిన తర్వాత ఎలా చేయాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నాను. బుక్లో అయితే సాయి దివ్య పూజ విధానం, అలాగే సాయి చాలీసా బుక్స్ కూడా చూసుకుంటూ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ విధంగా బుక్స్ని కూడా మనం పూజ ఇన్ని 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 వారములు, 9 వారములు, 21 వారములు, 51 వారములను మొక్కుకున్న తర్వాత ఎలా చేయాలి అనేది కూడా ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత నైవేద్యములు, అలాగే యథావిధిగా గణేషుని పూజ చేసుకున్న తర్వాత మన పూజ విధానం స్టార్ట్ అవుతుంది. కంపల్సరీ వాచ్ చేయండి. Thank you friends. నచ్చితే లైక్ చేయండి.
ప్రియమైన సాయి భక్తులకు సాయిరాం. నేను శ్రీ సాయి బాబా గారి మహిమను ప్రచారం చేసే మిషన్ సాయి మిరాకిల్స్ మరియు హమారి షిరిడి వాలే సాయి శ్రీ షెహన్షా షోవాంకో షెహన్షా షెహన్షా షోవాంకో సిర్మో శ్రీ సాయి ధ్యాన్ మేరే షిరిడి సాయి మహాన్ శ్రీ సాయి దివ్య పూజకి మహిమ శ్రీ సాయి దివ్య పూజ హిందీ మరాఠీ గుజరాతీ సాయి మానే తంత్ర మంత్ర సే కైసే బచాయా ఉజిలీ కిరణ్ భజన ప్రార్థన సాయి గాయత్రి మంత్రం నా సుపుత్రుడు చీలాస సాయి కృష్ణ ద్వారా గానం చేయబడినది. దొరుకుతున్న సఫలత మాపై ఉన్న బాబాగారి యొక్క కృపా కటాక్షములకు నిదర్శనం. శ్రీ సాయి దివ్య పూజకు హిందీ, మరాఠీ, గుజరాతీ భాషల్లో చాలా ప్రఖ్యాతి లభించినది. హిందీ మూడవ, గుజరాతీ ద్వితీయ ముద్రణలో వచ్చినవి. ఈ దివ్య పూజను అనుసరించి పూజ చేసిన చాలామంది శ్రీ సాయి భక్తులకు వాళ్ళ వాళ్ళ మొక్కులు తీరుతున్నవి. ఆ భక్తుల ముఖ వర్చస్సు మరియు ప్రసన్నతే నా ప్రయత్నం ఫలించుతున్నదానికి నిదర్శనం. ఈ పుస్తకం యొక్క ద్వితీయ ముద్రణ దేవి అహల్య విశ్వవిద్యాలయం ఇండోర్ భాష మరియు సంస్కృత అధ్యయన పాఠశాల యొక్క ఆచార్యులు డాక్టర్ శ్రీ మిథిల ప్రసాద్ త్రిపాఠి గారి ద్వారా ప్రశంసలు అందుకున్నది. ఈ పుస్తకంలో ఇవ్వబడిన పూజా విధి మరి ఏ ఇతర పుస్తకంలో ఇవ్వబడలేదు. 44 సంవత్సరాల సాయిశ్రీ యొక్క భక్తిలో ఆయన ద్వారా ప్రేరేపించబడి ఈ పూజ విధి నా ద్వారా తయారు చేయబడినది. ఈ పూజ వల్ల అనేక అనేక సార్లు నా కోరికలు నెరవేరినవి. నా ద్వారా ఇతరులకు ఈ పూజ విధి చెప్పబడి వాళ్ళు కూడా మంచి ఫలితాలు పొందినారు. ఈ పూజ పుస్తక రూపంలో వచ్చే ముందు మౌఖికంగా చాలామందికి నా ద్వారా చెప్పబడడం జరిగింది. ఈ విధంగా లాభం పొందిన వారి సంఖ్య లెక్క చెప్పలేనివి. ప్రస్తుతం ఈ పూజ పుస్తక రూపంలో వచ్చిన పిమ్మట ఇంకనూ చాలామంది లాభాన్వితులు అవుతున్నారు. ఈ పుస్తకం యొక్క సఫలత చూసి కొద్దిమంది పుస్తకాన్ని మార్చి కూర్చి పూజను తమకు తగ్గ రూపంలో చేకూర్చి వాణిజ్యం చేసుకుంటున్నారు. శ్రీ సాయిబాబా వారికి సద్బుద్ధిని ప్రసాదించగలరు. ఈ పూజ ద్వారా లాభాన్వితులైన కొద్దిమంది స్వానుభవాలు ఈ పుస్తకంలో తీసుకోబడినవి. భవిష్యత్తులో కూడా కొత్త కొత్త అనుభవాలు పుస్తక రూపంలో తీసుకురాగలము. దయచేసి మీరందరూ పూజ పూర్తి అయి మీ కోరిక నెరవేరినచో మాకు స్వానుభవం పూర్తి అడ్రస్, ఫోన్ నెంబర్తో సహా వ్రాసి పంపగలరు. ఈ పుస్తకంలో ఇవ్వబడిన 6 అధ్యాయాలు కాకుండా కొందరికి ఉద్యోగంలో ఉన్నతి, కొందరికి ఇల్లు, కొందరికి రుణ విముక్తి, కొందరి పరీక్షల్లో ఉత్తీర్ణత, కొందరికి రోగ విముక్తి, శత్రు బాధల నుండి విముక్తి కలుగుతున్నవి.
ఇలాంటి అనేక అనేక అనుభవాలు నాకు వ్రాసి పంపుతున్నారు. అందులో నుండి ఎన్నిక చేసి ప్రచురింపబడ్డ ఈ 6 అధ్యాయములలో మొట్టమొదటి అధ్యాయం నా స్వానుభవం. మిగిలిన 5 అధ్యాయములు ఇతర సాయి భక్తులవి. సత్య సంఘటనలపై ఆధారపడి ఈ పుస్తకం ద్వారా శ్రీ సాయి భక్తి యొక్క పుణ్యక్షణాలను గుర్తు చేసుకుంటూ అందరూ శ్రీ సాయి భక్తిలో దృఢత, అఖండ విశ్వాసం కలిగి బాబాగారి ముందు తమ కోరికల నుంచి వారి ద్వారా ఆశీర్వాదం పొందగలరు. శ్రీ సాయి దివ్య పూజ ద్వారా అందరూ సుఖ, శాంతి, సమృద్ధి, విద్యా, బుద్ధి, ఆయుర, ఆరోగ్య, ఐశ్వర్యముల ఆశీర్వాద రూపంలో పొందగలగాలని నా యొక్క అభిలాష. చివరిలో నేను మీ అందరినీ ప్రార్థిస్తున్నదేమనగా, ఈ పుస్తకాలను మీరు ఎన్ని పంచగలరో అన్ని పంచి శ్రీ సాయి మహిమ ప్రచారంలో నాకు సహాయం చేయగలరు. శ్రీ సాయి మీ అందరినీ రక్షిస్తారు. జై శ్రీ సాయిరామ్. శ్రీ సాయి మహిమ. ఈ షిరిడి సాయిబాబా గారి ఒక అద్భుత యోగి. యోగులు సంసారానికి ముక్తి ప్రసాదిస్తారు. ఎంత గాఢంగా మనము శ్రీ సాయిపై విశ్వాసం కలిగి ఉంటామో అంత గాఢంగానూ మనకు ప్రతిఫలం దొరుకుతుంది. ఇక్కడ గమనించవలసింది ఏమనగా, కష్టాలు, అనుమానాలు చివరికి దృఢ విశ్వాసంగా మారుతుంది. జీవితంలో పరీక్షను ఎదుర్కొనే సమయం ప్రతి ఒక్కరికి ఎదురవుతుంది. కానీ బాబా గారిపై దృఢ విశ్వాసం కలిగి శ్రద్ధాపూర్వకంగా పూజ, ధ్యానం చేస్తుంటే మనకు తప్పకుండా ఫలితం దొరుకుతుంది. శ్రీ సాయి ముఖ వచ్చస్సును ధ్యానంలో పెట్టుకొని అన్యదం శరణం నాస్తి త్వమేవ శరణం అని దృఢ చిత్తంతో పూజకు సంకల్పించుటే మన సమస్త కోరికలు త్యాగం చేసినట్లని గమనించగలరు. కొంతమంది శ్రీ సాయిని భగవంతుని భక్తునిగా అంటుంటారు. కానీ మాలాంటి సాయి భక్తులకు మాత్రం ఆయన సాక్షాత్ భగవంతుని అవతారమే. శరీరధారణ చేసి దివి నుండి భువికి దిగివచ్చిన నిర్గుణ నిరాకార అనంత దివ్యరూపం శ్రీ సాయి. ఆయన నివాసం షిరిడి అయినా ఆయన సర్వాంతర్యామి. ఈ విషయం భక్తులకు ఇప్పటికీ అనుభూతి కలుగుతూనే ఉంది. శ్రీ సాయి శరణంలోకి వచ్చిన వారికి జీవితంలో దేనికి లోటుండదు. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో బాబాగారిని స్మరిస్తారో వారికి జీవితంలో ప్రతి ఒక్క సుఖానుభూతి, ఆనందం ప్రాప్తిస్తుంది. తన యొక్క ప్రత్యేక భక్తులను కోరికలు నెరవేర్చేటటువంటి శ్రీ సాయి లీల అత్యంత మధురం. శ్రీ సాయి యొక్క పవిత్ర మార్గం ప్రతి ఒక్క ప్రాణి కోసం, ఏ ఒక్క జాతి కోసం కాదు. ఈ సరళమైన మార్గంపై నడిచిన వ్యక్తి ఎవరైనా సరే బాబాగారి కరుణకు ప్రాప్తులవుతారు. శ్రీ సాయి దివ్య పూజ సుఖ, శాంతి, సమృద్ధి మరియు కీర్తి ప్రాప్తి కొరకు చమత్కారమైన అద్భుత దివ్య పూజ. గురువారం నాడు చేయాలి. ఈ దివ్య పూజను మొదలుపెట్టే ముందు 5, 7, 9, 11, 21, 51 ఇత్యాది గురువారాలు పూజ చేయుటకు సంకల్పం చేసుకోవాలి. ఈ దివ్య పూజను కేవలం స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు, పిల్లలు కూడా చేయవచ్చును. ఈ దివ్య పూజ జాతి, మత, కుల, ధర్మ భేదాలు లేకుండా ఎవరైనా చేయవచ్చును. ఈ దివ్య పూజ సంపూర్ణ శ్రద్ధ కలిగి మరియు పవిత్రమైన భావనతో చేయగలరు. ఈ దివ్య పూజ ఉపవాసం చేసి చేయకూడదు. అనగా దివ్య పూజ చేసేవాళ్ళు ఫలహారం, భోజనం తిని చేయగలరు. పద్ధతి: ఈ దివ్య పూజ అత్యంత అద్భుత చమత్కారమైన పూజ. దివ్య పూజ చేసే ముందు అరచేయంత ఒక తెల్ల రుమాలు తీసుకొని పసుపు నీళ్ళలో ముంచి తీసి ఎండబెట్టి తయారుగా ఉంచుకోవాలి. గురువారం నాడు తూర్పు దిశలో బాబాగారి ప్రతిమ ఫోటో కూర్చుండబెట్టుటకై చిన్న ఆసనం తయారు చేసుకోవాలి. ఆసనంపై స్వచ్ఛమైన బట్టను పరిచి బాబాగారిని కూర్చుండబెట్టగలరు. తదనంతరం బాబాగారికి చందన తిలకం పెట్టి తమరి శ్రద్ధ భక్తి శక్తిని బట్టి సుగంధ పుష్పాలను మాలగా చేసి బాబాగారి మెడలో వేయగలరు. నేతితో దీపం వెలిగించి అగరబత్తి ధూపం కూడా వెలిగించగలరు. బాబాగారి పూజలో శ్రీ గణేష్ మరియు మీ యొక్క కులదేవి దేవత యొక్క ఫోటో ప్రతిమ కూడా కూర్చుండబెట్టగలరు. దివ్య పూజకు తయారు చేసుకున్న పిదప బాబాగారి ఎదుట కూర్చొని ఆరబెట్టి ఉంచిన పసుపు రుమాలులో 1 రూపాయి లేక 2 రూపాయలు బిళ్ళ పెట్టి మీ మనసులోని కోరికలు బాబాగారికి చెప్పుకొని ఆ కోరికలు తీర్చమని మనసారా ప్రార్థిస్తూ 5, 7, 9, 11, 21, 51 గురువారాలు ఈ పూజను చేయడానికి మొక్కుకొని ముడి కట్టగలరు. ఈ ముడిని బాబాగారి శ్రీ చరణంలో ఉంచగలరు. మొక్కుముడి మొదటి గురువారం మాత్రమే చేయగలరు. దివ్య పూజ చేసే ముందు మీ వద్ద కొన్ని విడిపూలు ఉంచుకొనగలరు. ఈ పుస్తకంలో మున్ముందుగా ఇచ్చిన శ్రీ సాయి స్వరూపంకు నమస్కారం చేయగలరు. తదనంతరం శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి చదవగలరు. అష్టోత్తరం చేసేటప్పుడు పూలు, పూల రేకులు బాబాగారి ఫోటో ప్రతిభ పైన వేస్తూ ఉండాలి. పిదప దివ్య పూజలో ఇవ్వబడిన 6 అధ్యాయాలు చదవగలరు మరియు శ్రీ సాయి స్మరణ చేయగలరు. హారతి చేసి ప్రసాదంలో కిచిడిని పెసరపప్పుతో చేసిన పులగం నైవేద్యంగా పెట్టగలరు. మొక్కుకున్న గురువారాలు పూర్తి అయ్యేటప్పుడు ఆఖరి గురువారం నాడు ఈ పుస్తకంలో ఇచ్చిన రీతిలో ఉద్యాపన చేయగలరు. ఆఖరి గురువారం నాడు ముత్తైదువులకు కానీ ఆడపిల్లలకు కానీ మగవారు కానీ పిల్లలైనా పెద్దలైనా ఎంతమందిని మీరు పిలవగలిగితే అంతమందిని పిలిచి కిచిడిని ప్రసాదంగా ఇచ్చి ఈ పుస్తకాన్ని కానుకగా ఇవ్వగలరు. మీ ఇష్ట ప్రకారంగా 5, 7, 9, 11, 21, 51, 101 ఎన్ని పుస్తకాలను మీరు పంచవచ్చును. మన సద్గురు మహిమ చాటి చెప్పే ఈ దివ్యపూజ పుస్తకం ఎవరైనాను ఎన్ననైనాను పంచవచ్చును. ఎన్ని ఎక్కువ పంచగలరో అంత ఎక్కువ ఫలితం దొరుకును. శ్రీ సాయి ఆశీర్వాదం ప్రాప్తిస్తుంది. ఈ దివ్య పూజ ఏమీ తినకుండా చేయకూడదు. బాబా గారికి ఉపవాసం చేయటం ఇష్టం ఉండదు. అందుచే భక్తుల ఫలహారం భోజనం తప్పకుండా తీసుకోగలరు. బాబాగారు చెప్పేవారు, ఎవరైనా ఖాళీ కడుపుతో నన్ను స్మరిస్తే, నా పూజ చేస్తే నేను స్వీకరించను. ఒకసారి మొక్కుకొని దివ్య పూజ పూర్తి చేసిన తరువాత మరి ఒకసారి కానీ ఎన్నిసార్లు అయినా కానీ దివ్య పూజ సంకల్పించి పద్ధతిగా పూర్తి చేయదలిచినచో చేయవచ్చును. మధ్యలో ఏదైనా గురువారం మీరు పుణ్యతీర్థంకు పోవుట వల్లనో మాసధర్మం వలనో పూజ చేయలేకపోయినచో ఆ గురువారం లెక్కలోనికి తీసుకోకూడదు. తరువాత వారం పూజను కొనసాగించగలరు. మొత్తం కలుపుకొని మొక్కుకున్న గురువారాలు పూర్తి చేయాలి. మీ గృహంలోనే పూజ సంకల్పించుకొని చేయాలి. శ్రీ సాయి దివ్య పూజ ఆరంభం. శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి. సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీ సాయి కృష్ణ రామశివ మారుత్యాది రూపాయ నమః. ఓం శ్రీ శేషసాయినే నమః. ఓం శ్రీ సాయి గోదావరి తట షిరిడీ వాసినే నమః. ఓం శ్రీ సాయి భక్త హృదయలయాయ నమః. ఓం శ్రీ సాయి సర్వహృద్వాస్వినే నమః. ఓం శ్రీ సాయి భూతవాసాయ నమః. ఓం శ్రీ సాయి భూత భవిష్యద్భావ వర్జితాయ నమః. ఓం శ్రీ సాయి కాలతీతాయ నమః. ఓం శ్రీ సాయి కాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలకాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలదర్పదమనాయ నమః.
ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః. ఓం శ్రీ సాయి అమర్త్యాయ నమః. ఓం శ్రీ సాయి మర్థభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జీవధారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వధారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తావన సమర్థాయ నమః. ఓం శ్రీ సాయి భక్తావన ప్రతిజ్ఞాయ నమః. ఓం సాయి అన్నవస్త్రధాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ధనమాంగళ్యప్రదాయ నమః. ఓం శ్రీ సాయి బుద్ధిసిద్ధిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పుత్రమిత్ర కళత్ర బంధుదాయ నమః. ఓం శ్రీ సాయి యోగక్షేమవహాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి మార్గబాంధవే నమః. ఓం శ్రీ సాయి భుక్తి ముక్తి స్వర్గపవర్గదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి ప్రీతివర్ధనాయ నమః. ఓం శ్రీ సాయి అంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి సచిదాత్మనే నమః. ఓం శ్రీ సాయి నిత్యానందాయ నమః. ఓం శ్రీ సాయి పరమసుఖదాయ నమః. ఓం శ్రీ సాయి పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సాయి పరమాత్మనే నమః. ఓం శ్రీ సాయి జ్ఞానస్వరూపిణే నమః. ఓం శ్రీ సాయి జగదః పిత్రే నమః. ఓం శ్రీ సాయి భక్తానాం మాతృదాత్ర పితామహాయ నమః. ఓం శ్రీ సాయి భక్త భయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి భక్త పారాదినాయనాయ నమః. ఓం శ్రీ సాయి భక్తానుగ్రహకారాయ నమః. ఓం శ్రీ సాయి శరణాగత వాత్సల్యాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి శక్తి ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞాన వైరాగ్య ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనక్షయకారాయణాయ నమః. ఓం శ్రీ సాయి హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం శ్రీ సాయి కర్మధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి శుద్ధ సత్వస్థితాయ నమః. ఓం శ్రీ సాయి గుణాతీత గుణాత్మనే నమః. ఓం శ్రీ సాయి అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం శ్రీ సాయి అమిత పరాక్రమాయ నమః. ఓం శ్రీ సాయి జైనే నమః. ఓం శ్రీ సాయి దుద్రక్షోభ్యాయ నమః. ఓం శ్రీ సాయి అపరాజితాయ నమః. ఓం శ్రీ సాయి త్రిలోకేషు అవిఘాతగతయే నమః. ఓం శ్రీ సాయి అసఖ్యరహితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వశక్తిమూర్తయే నమః. ఓం శ్రీ సాయి స్వరూపసుందరాయ నమః. ఓం శ్రీ సాయి సులోచనాయ నమః. ఓం శ్రీ సాయి బహురూప విశ్వమూర్తయే నమః. ఓం శ్రీ సాయి అరూపవ్యక్త్యాయ నమః. ఓం శ్రీ సాయి అచింత్యాయ నమః. మాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి మనోవాగతీతాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సులభ దుర్లభాయ నమః. ఓం శ్రీ సాయి అసహ్య సహ్యాయ నమః. ఓం శ్రీ సాయి అనాథనాథ దీన బాంధవే నమః. ఓం శ్రీ సాయి సర్వభారభృతే నమః. ఓం శ్రీ సాయి అకర్మణానే కర్మ సుకర్మణే నమః. ఓం శ్రీ సాయి పుణ్యశ్రవణ కీర్తనాయ నమః.
ఓం శ్రీ సాయి తీర్థాయ నమః. ఓం శ్రీ సాయి వాసుదేవాయ నమః. ఓం శ్రీ సాయి శతాంగతయే నమః. ఓం శ్రీ సాయి సత్పారాయణాయ నమః. ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. ఓం శ్రీ సాయి పావనానఘాయ నమః. ఓం శ్రీ సాయి అమృతాంసవే నమః. ఓం శ్రీ సాయి భాస్కర ప్రభాయ నమః. ఓం శ్రీ సాయి బ్రహ్మచర్య తపశ్చర్యాది సువృతాయ నమః. ఓం శ్రీ సాయి సత్యధర్మ పారాయణాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి యోగేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి భగవతే నమః. ఓం శ్రీ సాయి భక్తవాత్సల్యాయ నమః. ఓం శ్రీ సాయి సత్పురుషాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి సత్యతత్వబోధకాయ నమః. ఓం శ్రీ సాయి కామాది షడ్వైరి ధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి అభేదానందు దానుభావ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమత సమ్మతాయ నమః. ఓం శ్రీ సాయి శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సాయి శ్రీ వెంకటేశరమణాయ నమః. ఓం శ్రీ సాయి అద్భుతానందచర్యాయ నమః. ఓం శ్రీ సాయి ప్రపన్నాత్యహారాయ నమః. ఓం శ్రీ సాయి సంసార సర్వదుఃఖక్షయకారాయ కరకాయ నమః. ఓం శ్రీ సాయి సర్వవిసర్వోత్తముఖాయ నమః. ఓం శ్రీ సాయి సర్వంతర్బహిస్థితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమంగళకారాయణాయ నమః. ఓం శ్రీ సాయి సర్వభిష్టప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సమరస సన్మార్గ స్థాపనాయ నమః. ఓం శ్రీ సాయి సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టద మహితమంగళం మహితమంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోకస్తుత్యాయ సవ్యమంగళం సవ్యమంగళం. భక్తబృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం పూజ్యమంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం నిత్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం. తీసుకో.